Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, మీ అందరికి కూడా నవరాత్రి అదేవిధంగా దసరా శుభాకాంక్షలు. సో ఈ హాలిడేస్లో మీకు ఉపయోగపడే వీడియో చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. సరైన కెరియర్ని ఎలా ఎంచుకోవాలి? గత కొన్ని సంవత్సరాలుగా చాలామంది పేరెంట్స్, స్టూడెంట్స్ మన వీడియోస్ చూస్తూ నా గైడెన్స్లో కూడా కెరియర్స్ని వాళ్ళు ఎంచుకోవడం అనేది జరిగింది. మీరు కూడా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సో మీకు కూడా అర్థమవుతుంది అనమాట, మనం ఈ ఫోర్ ఇయర్స్గా ఎటువంటి సర్వీస్ అని ఇస్తున్నాం ఏంటని చెప్పేసి. ఇక్కడ నేను సరైన కెరీర్ని ఎలా ఎంచుకోవాలి, ఆ ఎంచుకోవడంలో మా హెల్ప్ మీకు ఎలా ఉంటుంది, అదేవిధంగా మీరు సరైన కెరీర్ ఎందుకు ఎంచుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియో డిస్కస్ చేస్తాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోకి వెళ్ళే ముందు నా గురించి నేను చెప్పుకున్నట్లయితే, నా పేరు వచ్చేసి డాక్టర్ చరణ్. సో నేను బీటెక్, ఎంటెక్, పిహెచ్డి మొత్తం కూడా జేఎన్టీ యూనివర్సిటీలో కంప్లీట్ చేశాను. ఇరవై ఐదు సంవత్సరాలు టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది. అదేవిధంగా కెరియర్ కౌన్సిలింగ్ అనేది ఆఫ్లైన్లో ఒకప్పుడు చేసేటువంటి, గత నాలుగు సంవత్సరాలుగా ఆన్లైన్లో కూడా కెరియర్ కౌన్సిలింగ్ అని చేస్తున్నాను. మీలో ఎవరైనా కెరియర్ గైడెన్స్ కావాలనుకున్నట్లయితే నా ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టిన హెల్ప్ తీసుకోవచ్చు అనమాట. మీ అందరికీ తెలిసిందే స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. సో మనం కెరియర్ని ఎంచుకోవడానికి సో మనకంటూ ఒక కొన్ని టూల్స్ అనేవి ఉన్నాయి. బట్ వాటన్నిటిని మనం పక్కన పెట్టి మనం వచ్చేసి ఈ రోజున సో డిసైడ్ అయిపోతున్నాం అనమాట. సో మా ఇంట్లో వీడు ఇంజనీరు, సో వీడు డాక్టరు, సో వీడు వచ్చేసి సీఏ చదివిస్తాము అట్లా చేస్తున్నారు. కానీ భగవంతుడు మనకి భూమి మీద పంపించేటప్పుడు ఎయిట్ మల్టిపుల్ ఇంటెలిజెన్స్ ఉంటాయన్నమాట. సో ఆ ఎయిట్ మల్టిపుల్ ఇంటెలిజెన్స్ను బేస్ చేసుకునే వారి యొక్క ఇంట్రెస్ట్ కావచ్చు, వారి కెరియర్ కావచ్చు, వాళ్ళ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత ఈ సమాజాన్ని చూసి వాళ్ళలో కొంత స్కిల్స్ అనేవి డెవలప్ అవుతాయి అనమాట. ఆ స్కిల్స్ ఏంటంటే తెలుసుకొని మనం కెరియర్ ఎంచుకున్నట్లయితే రేపు మనం ఎంచుకున్నటువంటి కెరియర్లో మనం రాణించే అవకాశం ఉంది తప్ప పక్కన వాళ్ళు ఏదో తీసుకున్నారనో బంధువులు ఎవరో తీసుకున్నారని చెప్పేసి ఈ రోజున మనం కెరీర్ని ఎంచుకోవద్దు. ఇక్కడ తీసుకున్నట్లయితే మీకు మనకి సో ఒక స్పోర్ట్స్ పర్సన్ తీసుకొచ్చి మీరు ఐఐటి ఫౌండేషన్లో వేసిన ప్రయోజనం ఉండదన్నమాట. అదేవిధంగా మీరు ఒక కామర్స్ని తీసుకెళ్ళి మెడికల్ చేయించిన, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఒక ఐఐటి స్టూడెంట్స్ని తీసుకెళ్ళి స్పోర్ట్స్లో వేసిన, లేదా ఒక సివిల్ సర్వీసెస్కి ఉన్నటువంటి అంటే సివిల్ సర్వీసెస్ స్కోప్ ఉన్నటువంటి స్టూడెంట్స్ తీసుకెళ్ళి మీరు కామర్స్లో వేసిన చాలా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉందన్నమాట. మరి మనం ఎలా కెరియర్ని చూజ్ చేసుకోవాలి? గత కొన్ని సంవత్సరాలుగా సో మీ అందరికి కూడా ఆన్లైన్లో నేను ఒక స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తూ, సో మీరు ఒక సెవెంటీ ఫైవ్ మినిట్స్ కనుక నాకు ఇచ్చినట్లయితే ఆన్లైన్లో ఒక సెవెంటీ క్వశ్చన్స్ అడుగుతాను అనమాట.
ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా సో మీకు నాలుగు ఆన్సర్లు, నేను ఇచ్చిన నాలుగు ఆప్షన్లు నాలుగు రైట్గా ఉంటాయి. బట్ మీకు ఏది రైట్ అనిపిస్తుందో మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇట్లా దాదాపు మీకు ఒక టెన్ సబ్జెక్ట్స్ నుంచి మొత్తం మీరు ఏ క్లాస్ అయితే చదువుతున్నారో ఆ క్లాస్లో ఉన్నటువంటి ఆ టెన్ సబ్జెక్ట్స్ నుంచి క్వశ్చన్స్ అడిగి, సైకలాజికల్ క్వశ్చన్స్ అడిగి, మీ ఇంట్రెస్ట్ అడిగి దాదాపు మీకు ఒక ఎనభై పేజీల రిపోర్ట్ అనేది ఇస్తూ మీకు ఎక్కడ స్కిల్ ఉంది, ఎక్కడ ఇంట్రెస్ట్ ఉంది, అండ్ కంబైన్డ్ స్కోర్ ఏంటి, మీ ఐక్యూ లెవెల్ ఎంత, మీ ప్రాబ్లమ్ స్కిల్ ఎంత, మీ న్యూమరికల్ యాప్టిట్యూడ్ ఎంత ఉంది, మీ అనలిటికల్ స్కిల్స్ ఎంత ఉంది, ఇట్లా మొత్తం అనాలసిస్ చేసి, అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ అనమాట మేము వాడేది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ ద్వారా మీ యొక్క స్కిల్స్ అనేది మేము అసెస్ చేసి మీకు ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతుంది అనేది చాలామంది విద్యార్థులకు చెప్పడం అనేది జరిగింది. ఈ హాలిడేస్లో మీరు ఒక గంట సేపు మాకు కేటాయించినట్లయితే, ఇప్పుడు మీరు ఐఐటి ఫౌండేషన్లో ఉన్నా, లేకపోతే ఐఐటి ఫౌండేషన్లో వేద్దాం అనుకుంటున్నా, లేదా మీరు ఇంటర్మీడియట్ చదువుతూ లేదా టెన్త్ క్లాస్ కంప్లీట్ అవుతూ మీకు ఎటువంటి స్కిల్స్ అనేవి మీలో ఉన్నాయి, ఇంకా వాటిని పెంపొందించుకోవాలనుకున్నా, లేదా మీలో లేనటువంటి స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్నా మీకు ఎటువంటి సలహాలు, ఎటువంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి, ఏంటి ఐఐటి జేఈ ఎగ్జామ్లో మీరు ఎంత పర్సంటేజ్ కొట్టవచ్చు అనేటువంటి అన్ని విషయాలు కూడా మన టెస్ట్ ద్వారా మీకు తెలుస్తుంది అనమాట. కాబట్టి ఇది మీ అందరు యూటిలైజ్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఆన్లైన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇదే టెస్ట్ మీరు బెంగళూరు, హైదరాబాదు, బాంబే, పూణే వెళ్ళినట్లయితే టెన్ థౌజండ్ వరకు తీసుకుంటారు అనమాట. మీరు నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టినట్లయితే అది తక్కువ ఫీజు, అది నేను పెట్టేది కూడా మీకు ఎక్కువ ఎక్కువ అనిపిస్తుంది కానీ కానీ అంత ఫీ పదివేల దాకా అయితే ఉండదు. అందుబాటులో ఉండే విధంగా టెస్ట్ ప్లస్ నా కౌన్సిలింగ్ అనమాట. ఆ రిపోర్ట్ అంతా కూడా పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. కాబట్టి మీరు అందరూ యూటిలైజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజున ఈ కాంపిటీషన్లో మనకి ఎక్కడ స్కిల్స్ ఉన్నాయి, మనం ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నామని తెలుసుకొని ముందుకు వెళ్తే తప్ప రేపు మనం ఆ కాంపిటీషన్ నిలబడలేనటువంటి స్థితి అయితే ఉందన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కంప్యూటర్ సైన్స్ తీసుకున్నంత మాత్రాన సాఫ్ట్వేర్ జాబ్స్ రావు. అదేవిధంగా చాలామందికి వాళ్ళ యొక్క స్ట్రెంగ్త్ ఏంటో తెలియకుండా చాలామంది ఏంటంటే వాళ్ళకున్నటువంటి టాలెంట్ని తెలుసుకోకుండా కొంత వాళ్ళకి వాళ్ళని తక్కువ డిగ్రేడ్ చేసుకోవటం, కొంతమందికి ఎటువంటి స్కిల్స్ లేకపోయినా ఓవర్ కాన్ఫిడెన్స్ ముందుకెళ్ళటం, ఇటువంటి అన్ని విషయాలు కూడా ఈ ఎగ్జామ్ ద్వారా మీకు తెలుస్తాయి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్, పేరెంట్స్ ఈ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టి సో నా హెల్ప్ అయితే మీరు తీసుకోవచ్చు. ఖచ్చితంగా మీకు కొంత టైం కేటాయించి మీ పాప కానీ మీ బాబు కానీ వారికి ఎక్కడ స్కిల్స్ ఉన్నాయి ఏంటనేది మీకు క్లియర్ కట్గా నేను చెప్పి ఫర్దర్గా వాళ్ళకి ఏ కెరియర్ సూటబుల్ అవుతుంది, లేదు మీరు అనుకున్న కెరియర్లో మీరు ఎక్కడ వరకు రాణించగలుగుతున్నారు, దానికి మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా నేను మీతో చర్చించడం జరుగుతుంది అనమాట. ఇది ఒకటి. అదేవిధంగా సో ఇట్లా చాలామంది స్టూడెంట్స్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చాలామంది స్టూడెంట్స్ గత కొన్ని సంవత్సరాలుగా ఆన్లైన్లో రాస్తూనే ఉన్నారనమాట. వీళ్ళందరూ నాకు తెలిసి ఇప్పుడు బీటెక్ మెడిసిన్ చదువుతున్నారు కొంతమంది. ఈ బాబు అయితే ఆస్ట్రేలియాలో ఉన్నాడు, ఇతను ఇక్కడ కనబడట్లేదు, ఆస్ట్రేలియాలో బీటెక్ చేస్తున్నారు అనమాట. ఓకే, నెక్స్ట్ ఇది ఒక సర్వీస్ మన ఛానల్ ద్వారా మనం అంద అందరికి అందిస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి మనకి మీరు ఐఐటి జేఈ కావచ్చు, విట్, అమృత ఇట్లా చాలా ఎంట్రన్స్ రాయబోతున్నారు. ఆ ఎంట్రన్స్ రాసినప్పుడు రేపు కౌన్సిలింగ్ ప్రాసెస్లో మీకున్న ఆప్షన్స్ని బట్టి మీకు కొంత కన్ఫ్యూజ్ ఏర్పడే అవకాశం ఉంది. ఆ కన్ఫ్యూజన్ వద్దు, ఈ కౌన్సిలింగ్లో ఏ కాలేజ్ బెటరు అనేటువంటి సలహాలు సంప్రదింపులు కావాలనుకున్నా కానీ ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి ఇప్పటి నుంచి మీకు అడ్మిషన్ వచ్చేంత వరకు, బీటెక్లో మీరు జాయిన్ అయ్యేంత వరకు నాతో మీరు టచ్లో ఉండి నా సలహాలు తీసుకోవచ్చు అన్నమాట. సో ఇట్లా చాలామంది స్టూడెంట్స్ మనకి గత కొన్ని సంవత్సరాలుగా మన హెల్ప్ తీసుకొని వేరియస్ కాలేజ్లో జాయిన్ అయ్యారనమాట. ఇక్కడ ప్రతి కాలేజ్ ఉంది, ప్రతి యూనివర్సిటీ ఉంది. ఇక్కడ ఏదో ఐఐటియే లేకపోతే ఎన్ఐటీలే కాకుండా చాలా కాలేజెస్లో వాళ్ళు మన హెల్ప్ తీసుకొని జాయిన్ కావడం అనేది జరిగిందనమాట. సో కాబట్టి మీ అందరూ కూడా మన ఛానల్ని ఆదరించి నేను ఇస్తున్నటువంటి సర్వీస్ని యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటూ have a nice day, all the best for your bright future. Thank you.